హాయ్ అండి. తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో. కొంచెం మన తోటలో తోటకూర అయ్యిందండి. కొంచెం తోటకూర, కొన్ని వంకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాము. తోటకూర చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడండి ఎంత బాగుందో. వంకాయలు కూడా వచ్చినాయి చూడండి. పెన్నాడు వంకాయలు అండి అవి. హాఫ్ కేజీ అవుతాయండి. మొన్ననే కోసాను కదండి, మళ్ళీ కొన్ని వచ్చినాయండి. ఒక పూటకు వస్తాయిలేండి. చూడండి, మన గార్డెన్లో ఆకుకూరలు కూరగాయలు పెట్టుకుంటే ఏదో వారానికి ఒకసారన్నా వస్తాయండి. వంకాయలు కానీ ఆకుకూరలు కానీ. చూడండి ఎంత బాగా వచ్చినాయో. హాఫ్ కేజీ వచ్చినాయి కదండి. ఓకేనండి, బాయ్ అండి.